వెల్దుర్తి గ్రామ పంచాయతీలోని దేవతల చెరువు నీటి కాలువ పరిరక్షణ చేయండి, అక్రమ నిర్మాణాలను కూల్చివేయండి అని మెదక్ జిల్లాలోని వెల్దుర్తి మండల గ్రామ ప్రజలు, రైతులు జిల్లా కలెక్టర్ ఎదుట ధర్నా నిరసన తెలిపారు. కలెక్టర్ కార్యాలయంలో ప్రజావాణి సందర్భంగా వెల్దుర్తి నుండి రైతులు కలెక్టరేట్ చేరుకున్నారు. దేవతల చెరువుపై అక్రమ నిర్మాణాలను కూల్చివేయాలని ధర్నా నిర్వహించారు. దేవతల చెరువు సుమారు వంద ఎకరాలకు సంబంధించినది. పానది పాత రహదారి ఆక్రమణకు గురైందని వాపోయారు. పది సంవత్సరాల నుండి అనేక సార్లు ఫిర్యాదులు వచ్చినా సంబంధిత అధికారులకు మొరపెట్టుకున్నా కూడా వాళ్ళు ఏమీ స్పందించలేదని అన్నారు. రెండు వేల పన్నెండు రెండు వేల పదమూడవ సంవత్సరంలో కూడా ఫిర్యాదు చేశామని తెలిపారు. అయినా అధికారులు స్పందించలేదని తెలిపారు. అప్పటి కలెక్టర్ ఆదేశాల మేరకు ఫెన్సింగ్ చేశారని, పరిరక్షణ చేశామని తెలియజేశారని తెలిపారు. రెండు వేల మూడు వందల ముప్పై రెండు సర్వే నెంబర్ చూపిస్తూ తప్పుడు ప్రతులను చూపిస్తూ రెండు వేల మూడు వందల ముప్పై రెండు సర్వే నెంబర్ను చూపిస్తూ తప్పుడు పత్రాలను చూపిస్తూ రెండు వేల పద్నాలుగు రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో అధికార పార్టీ అక్రమాలు చేశారని ఆరోపించారు. దేవతల చెరువు అక్రమాలను అరికట్టాలని, అంతవరకు మా నిరసనలు వెల్లువెత్తుతాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సమస్యను పరిష్కరించాలని జిల్లా కలెక్టరుకు వినతి పత్రం అందజేశారు.
చేసే అక్రమ పానాది జాగను మరియు దేవతల చెరువు కాల్వ వందల ఎకరాలకు నీళ్లు వారే సాగు చేసే కాల్వను కూడా ధ్వంసం చేసి కట్టడాలు అక్కడ నిర్మించడం జరిగింది. దాని మీద ఈ కలెక్టర్ ఆఫీసుల చుట్టూ ఉమ్మడి మెదక్ జిల్లా ఉండగా సంగారెడ్డికి పోయినాం, మెద ఇక్కడ మెదక్లో ఇచ్చినాం, ఎవరికి ఇచ్చినా ఎవ్వరు కూడా పరిరక్షించలేకపోయారు. కేవలం ఒక భారతీ ఒలికేర్ మేడం ఉన్నప్పుడే ఆ జాగను నిలుపుదల చేసింది. అక్కడ గతంలో ఒక ఒక అతను తీసుకుంటూ కొత్త బాలేష్ అని చెప్పి అదే ప్లేస్ను తీసుకొని నిర్మాణం కొరకు పర్మిషన్ పెట్టుకుంటే ఆ లేకపోతే గతంలో కూడా వాళ్ళు టీఆర్ఎస్ నాయకులు ఇదే జాగ గురించి అక్కడ టెంట్ వేసుకొని నిరాహార దీక్ష చేసారు. చేస్తే ఆ జాగను పరిరక్షణ చేసిర్రు, కడీలు వాతిరు. అక్కడ ఎంఆర్ఓ గారు, ఆర్ఐ గారు, అక్బరు విఆర్ఓ గారు వచ్చి కడీలు వాతి ఆ జాగను మొత్తం ఫినిషింగ్ చేసి రికార్డులలో కూడా ఈ భూమి ఉన్నది, ఇది పానా జాగా అని చెప్పేసి రాసి పెట్టింది. ఇప్పుడు అది రాసి పెట్టింది కూడా లేకుండా చేసిర్రు. ఆడ వాళ్ళు ఉన్న రోజులు ఆయనకు వేరే అతనికి పర్మిషన్ ఇవ్వలే. వీళ్ళు సర్పంచ్లు అయినాక టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినాక సర్పంచ్లు కాగానే దీని పర్ పర్మిషన్ తీసుకొని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేసిర్రు. దాన్ని మొత్తానికి ఖరాబ్ చేసి కాలువ లేకుండా చేసిర్రు. ప్రతి ఒక్కటి కూడా నాశనం చేసేసిర్రు ఇప్పుడు అక్కడ. కాబట్టి దాన్ని పరిరక్షించాలని నేను కోరుకుంటున్నాను. మాకు న్యాయం జరగకపోతే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఆ ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరనే మేము నిరాహార దీక్ష చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాను.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!